ఎలా సోర్స్ రిసోర్సెస్ ఉంటాయి, రిసోర్స్ని ఎలా స్పెండ్ చేయాలని కాకుండా అగ్రెసివ్గా ఏదో పాపుల పాపులారిటీ కోసం అనౌన్స్ చేయటం, అనౌన్స్ చేసి ఏది పూర్తి చేయకపోవటం. ఈ స్కూల్ ఎడ్యుకేషన్ తీసుకోండి, నాడు నేడులో చాలా హ్యాంకీ ప్యాంకింగ్గా జరిగిపోయింది. ఎక్కడ ప్రయారిటీ వాళ్ళు అట్లా ప్రయారిటీ ఇవ్వలేదు సార్. అదేవిధంగా దాంజోలికి వెళ్లకుండా ఓన్లీ మెడికల్ ఎడ్యుకేషన్కి వస్తే పదిహేడు కాలేజీలు. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయండి, హాస్పిటల్స్, కాలేజీస్. హాస్పిటల్స్ ప్రజలకు అవసరం, హాస్పిటల్స్ కావాలి. హాస్పిటల్స్ వలన ఈ స్పెషల్ ట్రీట్మెంట్స్, రీసౌండ్ వస్తుందండి, రీసౌండ్ చెక్ చేసుకోండి. హాస్పిటల్స్ వల్ల చాలా ఉపయోగం ఉంది.
స్పీకర్ తగ్గించు.
మెడికల్ కాలేజెస్ ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువైపోయినాయి, ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఎక్కువైపోయినాయి. ఈ మెడికల్ హాస్పిటల్స్ని రన్ చేయడానికి గవర్నమెంట్ సిస్టంలో ఎలా ఉంది, మెడికల్ కాలేజ్ రన్ చేయడంలో గవర్నమెంట్ సిస్టమ్ ఎలా ఉంది, ప్రైవేట్ సిస్టమ్ ఎట్లా ఉంది, దీన్ని కంపేర్ చేసుకోవాలండి మనం. పబ్లిక్ సర్వీస్ కావాలి ప్రజలకి, హాస్పిటల్ ఫెసిలిటీస్ పెంచాల్సిన అవసరం ఉంది. I'm the first person to support the government health care system బాగా ఇంప్రూవ్ కావాలి. కానీ ఇక్కడ గవర్నమెంట్ రన్ చేసే విధానంలో ఉన్నటువంటి పొరపాట్లు మీరు గమనించట్లేదు. ఈ పీపీపీ విధానం అనేది పీపీపీ సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిందండి, ఇరవైలోనే అనౌన్స్ చేసింది, ఇరవై ఇరవై రెండులో ఇంకో పాలసీ ఇచ్చింది. దేశంలో చాలా కాలేజీలు వచ్చాయి, ఇది ఒక కొత్త కాలేజీ కాదు, లేకపోతే ఈ రాష్ట్రంలోనే కాదు. పీపీపీ మోడల్లో చాలా రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాయి. బట్ పదిహేడు కాలేజీ నేను అనౌన్స్ చేసినప్పుడు ఫండ్ అలొకేషన్ లేకుండా, ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ లేకుండా, ప్రాపర్ టీచింగ్ స్టాఫ్ లేకుండా, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా నీకు ఎక్కడ పూర్తయిందండి? ఏ కాలేజీ కూడా పూర్తి కాలేదు. ఇప్పుడు ఆయన ఒక్క కాలేజీ కూడా పూర్తి కాలేదు. ఒక మూడో నాలుగో స్టార్ట్ చేశారు, కానీ అది చాలా పూర్ ఫెసిలిటీస్తో స్టార్ట్ చేశారు. నేననేది ఏంటంటే ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా ఉన్నా. యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ రావడానికి ముందే కేంద్ర ప్రభుత్వం అనుమతితోటి ఫస్ట్ గవర్నర్ బడ్జెట్ చూడండి మీరు, ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ గవర్నమెంట్లో మూడు మెడికల్ కాలేజ్ అనౌన్స్ చేశారండి. పాడేరు, గురజాల అండ్ మార్కాపురం, ఈ మూడు కాలేజీలు అనౌన్స్ చేశారు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చినప్పటికీ. అయితే గురజాల కాలేజీని స్టాఫ్ దొరకరు, గురజాల అయితే రిమోట్ ప్లేసు, అక్కడికి మెడికల్ ఫెసిలిటీస్ ఉండవు, టీచింగ్ స్టాఫ్ దొరకరు, అక్కడ స్థలం ఉంది, అంతా ఉంది, అక్కడ ప్రజలు చాలా, మేమందరం చాలా ఇన్సిస్ట్ చేసాం అక్కడే ఉండాలని, మా డిమాండ్ వల్ల అక్కడ వచ్చింది. అయితే అక్కడ స్థానిక ప్రజాప్రతినిధి వాళ్ళందరూ కలిసి సీఎంతో మాట్లాడి దాన్ని పిడుగురాళ్ళ రియల్ ఎస్టేట్ కోసం పిడుగురాళ్ళ మార్చారు. పిడుగురాళ్ళ మారిస్తే ఎందుకు మార్చారు, ఏం కారణం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు? పిడుగురాళ్ళ అయితే సమ్వాట్ సిటీ వాతావరణం ఉంటుంది, టీచింగ్ స్టాఫ్ దొరుకుతారు, గురజాల అయితే దొరకరు అని చెప్పి చెప్పాడు. అంటే అలాంటి నువ్వు నిర్ణయం ఎట్లయితే మార్చుకున్నావో, అంటే బెటర్ మెడికల్ ఫెసిలిటీ ఉన్న పిడుగురాళ్ళ మార్చావు కదా, లోయర్ మెడికల్ ఫెసిలిటీ ఉన్న గురజాలని రిమోట్ ప్లేస్ అని వదిలేసావు కదా, ఎందుకు వదిలేసావు నువ్వు? ఎందుకు మార్చావు నువ్వు? యాక్చువల్ శాంక్షన్ అయింది గురజాలకు కదా, నువ్వు ఎందుకు పిడుగురాళ్ళ మార్చావు? పిడుగురాళ్ళ అయితే కాస్త టౌను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, టీచింగ్ స్టాఫ్, ప్రొఫెసర్లు వీళ్ళందరూ వస్తారు ఉంటారు అని చెప్పిది ఆయన ఉద్దేశం. ఆయన చెప్పాడు ఆ రోజు మార్చినప్పుడు. కానీ యాక్చువల్గా రియల్ ఎస్టేట్ బెనిఫిట్ కోసం చేశాడు, అది వేరే అంశం. అయితే నేను చెప్పొచ్చే అంశం ఏంటంటే హాస్పిటల్ ఒకటి, టీచింగ్ మెడికల్ కాలేజ్ ఒకటి అండి. నా ఉద్దేశం మెడికల్ కాలేజీలు అవసరం లేదు, ఇప్పటికే ఎక్కువైపోయినాయి, అనవసరంగా ఫ్యాన్సీగా నడుస్తుంది మెడికల్ మెడికల్ ఎడ్యుకేషన్ అనేది. చాలామంది తల్లిదండ్రులు ఒక మోజులో మెడికల్ ఎడ్యుకేషన్ మీద పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. పిల్లల్ని విదేశాలు పంపించడం, లేకపోతే ఇది ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పంపించడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. మనం ఎడ్యుకేట్ చేయాలి. మన రాష్ట్ర ప్రజానీకానికి కావాల్సిన డాక్టర్స్ కంటే ఎక్కువ మంది డాక్టర్స్ ఉత్పత్తి చేసే విధానం ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ కాలేజీలోనే ఉంది. ఇంకా మోర్ ప్రైవేట్ కాలేజీలు రాకపోతున్నాయి. కాబట్టి కాలేజెస్, హాస్పిటల్స్ కాకుండా జగన్మోహన్ రెడ్డి తెలివిగా ఏం చేశాడంటే ప్రైమరీ మెడికల్ ఎడ్యుకేషన్, మెడికల్ హెల్త్ని దెబ్బతీశాడంటే ఏ పిహెచ్సిని దెబ్బతీశాడండి. పిహెచ్సి, సిహెచ్సిని దెబ్బతీసేసి ఈ మెడికల్ కాలేజీని ఒక పెద్ద ప్రచారం చేశాడండి. దీనివల్ల అది కాలేదు, ఈ లోకల్గా ఉన్న చిన్న చిన్న గ్రామీణ పిహెచ్సిలు అన్ని దెబ్బతిన్నాయండి. పిహెచ్సిల మీద ఫోకస్ పోయింది. ప్రతి ప్రాంతంలో మెడికల్ కాలేజ్ పెడతాననేసరికి పిహెచ్సిలు పోయాయి, సిహెచ్సిలు పోయాయి, నీకు మెడికల్ కాలేజీలు రాలేదు, వాటికి ఫండ్ ఎలకేషన్ జరగలేదు. ఇప్పుడు స్టాఫ్ ఎక్కడ తెస్తాడండి? ప్రొఫెసర్లను ఎక్కడి నుంచి తెస్తాడండి? అందువల్ల to function the medical colleges active function చేయాలంటే పీపీపీ మోడ్ అయితే బాగుంటుంది అని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దానిలో ఉన్న ఇబ్బంది ఏంటంటే, మీరు ఇందాకనే చెప్పారు, సీట్లు ప్రైవేట్ మెడికల్ పీపీపీ మోడ్లు అయితే సీట్స్ ప్రైవేట్ మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళు సీట్స్ ఎక్కువ క్లెయిమ్ చేస్తారు. కానీ ఆయన ఇచ్చాడు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు కదా, ఆయన గవర్నమెంట్తో రన్ చేసిన సీట్లు అమ్ముకోవచ్చు అని చెప్పాడు. ఇది కొత్త విధానం, ఇది ఇది ప్రపంచంలో ఎక్కడ లేదు. గవర్నమెంటే అమ్ముకోవటం కన్వీనర్ కోటా సీట్లు, దానికి ఆయన ఫెసిలిటీ ఇచ్చాడు కదా ఆయన. ప్రైవేట్ మేనేజ్మెంట్ కాకుండానే గవర్నమెంట్లో ఎక్కడైనా ఉంటుందండి అమ్ముకోవటం అనేది? గవర్నమెంట్ కాలేజెస్లో ఆ జీవో ఇచ్చాడు ఆయన.
కానీ మీరు అప్పుడేం మాట్లాడలేదుగా మరి.
ఇప్పుడు పీపీ ప్రైవేట్ వస్తే, ప్రైవేటు ప్రైవేట్ వచ్చినప్పుడు మరి ప్రై
కాదు, అప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం మాట్లాడలేదు కదా అప్పుడు.
అదే ఇప్పుడు వచ్చిన అవస్థ, అదే ఆ ఎడ్యుకేషన్ లేకపోవటం వల్ల ఇప్పుడు అది క్లైమ్ అయిపోతుంది. ఇప్పుడు ప్రైవేట్ వాడు అమ్ముకోకుండా ఎట్లా ఉంటాడండి? వాడు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు కదా. కాబట్టి నా పాయింట్ ఏంటంటే గవర్నమెంట్ ఇప్పటికే రీలుక్ చేసి కాలేజెస్ ఫంక్షనింగ్లో రావాలంటే డెఫినెట్లీ ప్రైవేట్ పార్ట్నర్ని తీసుకోవాల్సిందే. అయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఈ hospital facility, government hospital ఫెసిలిటీస్లో government share పెంచాలి.
Teaching teaching hospitals
టీచింగ్ హాస్పిటల్లో గవర్నమెంట్ షేర్ పెంచితే బాగుంటుంది, రీలుక్ చేస్తే బాగుంటుంది. కాలేజీ వేరు, హాస్పిటల్ వేరు. Hospital should be controlled by government, college private మేనేజ్మెంట్కి ఇస్తే చాలా బాగుంటుంది. దీనివల్ల పెద్ద వివాదం ఉండదు. వాళ్ళు చెప్పే వాళ్ళు చేసే ప్రచారం ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు చాలా అవసరం అండి. పిహెచ్సిలు హెల్త్ పాయింట్ హెల్త్ హెల్త్ హెల్త్కి ఎవరైనా అర్థం చేసుకుంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలే ప్రధానం.
కాదు వరప్రసాద్ గారు, ఇప్పుడు మీరు అన్నట్టు అన్ని కాలేజీలు అవసరం లేదు, నిజానికి ఎక్కువ అవుతున్నారు మెడికల్ స్టూడెంట్స్ అని అనుకున్నప్పుడు అన్నిటినీ కాకపోయినా కొన్నిటినైనా ఇప్పుడు పది పీపీపీలో పది టేకప్ చేశారు, కనీసం పదిలో రెండో మూడో గవర్నమెంట్ కంప్లీట్ చేస్తే కొంతవరకు బెటర్గా ఉండేది కదా, ఈ ఈ విమర్శలకు అవకాశం లేకుండా.
దాన్ని దెబ్బతీశాడు జగన్మోహన్ రెడ్డి.
మరి.
అట్లా నేనేంటంటే కాలేజీ వేరు, హాస్పిటల్ వేరండి. హాస్పిటల్ని గవర్నమెంట్ షేర్ పెంచమంటున్నా. ఇప్పుడు ఇప్పుడు.